Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జనవరి 31, ఫిబ్రవరి 1, 2 తేదీల్లో మళ్లీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో పొగమంచు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాత్రిపూట చలి తీవ్రత కూడా బాగా ఉండే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో అటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో మరింత చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని, అటు తెలంగాణలో కూడా పొగమంచు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో జనవరి 28వ తేదీన భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా కూడా మారే అవకాశం ఉందని, జనవరి 31వ తేదీ నాటికి శ్రీలంక, ఉత్తర తమిళనాడు తీరాలకు దగ్గరగా వచ్చే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో జనవరి 31, ఫిబ్రవరి 1, 2 తేదీలో కోస్తాంధ్రలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావం కోస్తాంధ్రపై ఎంతవరకు ఉండేది మరో 2-3 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు మాత్రం జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడన ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, సూళ్లూరుపేట, గూడూరు, నెల్లూరు, కావలి, కోడూరు, మదనపల్లి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు రాయలసీమ జిల్లాలో కూడా జనవరి 31, ఫిబ్రవరి 1, 2 తేదీల్లో ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, బాపట్ల, గుంటూరు, మచిలీపట్నం, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కూడా ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని ఈ వర్షాల పట్ల వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా జనవరి 31, ఫిబ్రవరి 1, 2 తేదీలో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అటు తెలంగాణ జిల్లాలో కూడా ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మరో 4-5 రోజుల పాటు ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చలి తీవ్రత, పొగమంచు కొనసాగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలుగు రాష్ట్రాల్లో పొగమంచు ఉదయం పూట ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని, రాత్రిపూట చలి తీవ్రత కూడా బాగానే ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. జనవరి 31, ఫిబ్రవరి 1, 2 తేదీల్లో బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడన ప్రభావంతో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు కోస్తాంధ్రలో ముంచెత్తే అవకాశాలు ఉన్నాయి కారణంగా అటు రైతులు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.